చిల్డ్రన్స్, ఇప్పుడు నేను ఒక వేమన పద్యం చెప్పబోతున్నాను. మీరందరూ చెప్పాలన్నమాట, నేర్చుకోవాలి. రేపు ఈ పద్యాన్ని చెప్పాలి, ఓకేనా? ఎవరు గట్టిగా చెప్తారో చూద్దాం. ఓకే, చెప్పండి. ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు, నొక్క పోలిక నుండు, నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల, చూడ చూడ రుచుల, జాడవేరు జాడవేరు, పురుషులందు పురుషులందు పుణ్య పురుషులు వేరయా, పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. దీనికి భావము ఉంది పిల్లలు. ఉప్పు మరియు కర్పూరం. ఉప్పుని చూసారా? ఉప్పుని ఉప్పు తెల్లగానే ఉంటుంది, కర్పూరము తెల్లగానే ఉంటుంది, కానీ ఒకేలా కనిపిస్తాయి. కానీ వాటి రుచులు భిన్నంగా ఉంటాయి. ఉప్పు ఎట్లుంటుంది? నోట్లో వేసుకుంటే ఉప్పగా ఉంటుంది. కర్పూరం ఎలా ఉంటుంది? ఘాటుగా. అది దేవుడి దగ్గర కర్పూరము వెలిగిస్తాం కదా, దాని రుచి వేరుగా ఉంటుంది. అలాగే పురుషుల్లో పురుషుల్లో సత్పురుషులు కూడా వేరుగా ఉంటారు. దానికి భావము, ఈ యొక్క పద్యానికి భావం ఇది. అర్థమైందా పిల్లలు? ఓకే, అందరూ క్లాప్స్ కొట్టండి.